హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. ఆర్కే బాబాయ్ సమరసింహ వీరనరసింహ గిత్తలండి ఇవి. ఈ గిత్తలు వచ్చేసి పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం ఆకుల గణపవరంలో జరుగుతున్నటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి తొంభై ఆరవ జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి న్యూ కేటగిరీ గిత్తలు అండి. ఆర్కే బుల్స్ వేటపాలెం అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వారి ఎక్కడికి పోయినా మొదటి బహుమతులు సాధించేటటువంటి గిత్తలండి ఈ రెండు. ఈ ఇప్పుడు ఎక్కడ జరిగినా మొత్తం అన్ని ఫస్ట్ ప్రైజ్లే ఉన్నాయి, కానీ ఎక్కడ మార్క్ అయితే లేదు. ఇవి వచ్చేసి ఆరు పళ్ళ గిత్తలండి. అరుణాచలం సింహాచలం గిత్తలండి. కాకపోతే ఒక గిత్త పళ్ళు వేసి రానట్టుంది, కాకపోతే ఇది కంబైన్డ్ గిత్త అనుకుంటా. వచ్చేసి ఈ రెండు ఇక్కడ పొద్దున్నే స్నానం చేపిస్తున్నారు. మిగతాటివి ఏమేమి వచ్చినాయి అనేది ఇప్పుడే అప్లోడ్ చేస్తాను చూడండి అందరూ. Hi friends, R R bulls D Rohan Babu Hyderabad వారి న్యూ కేటగిరీ గిత్తలు చాలామంది అడిగారు. ఈ గిత్తలు అయితే వచ్చినాయి ఇక్కడికి. ఆర్ఆర్ బుల్స్ అయితే మొత్తం జూనియర్ అన్న, ఇవన్నీ జూనియర్ గిత్తలే వచ్చి ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ అండి, గరికపాటి లక్ష్మీ చౌదరి గారి న్యూ కేటగిరీ గిత్తలు. భగవత్ కేసరి మీకు ఐడియా ఉందా? ఊర్లో పండగ వాతావరణం ఏడుంది అంటే ఈడే ఉంది. ఎన్ని అన్ని గిత్తలకు ఒకటే చోట ప్లేస్ ఇచ్చారు కాబట్టి ఎక్కడ ఇక్కడ పోకుండా అన్నీ ఒకటే చోటే ఉన్నాయి. ఆర్కే బుల్స్ బాబాయ్ వాళ్ళది.
లైవ్ లైవ్ లైవ్లో వేద్దాం. ఇప్పుడే తప్పించిన నల్లమల్ల.
జిఎల్ఆర్ బుల్స్ అండి ఇవి, ఈ న్యూ కేటగిరీ. భగవత్ కేసరి గిత్తలు ఈ రెండు. ఆ గిత్త వచ్చేసి మొన్ననే ముప్పై ఆరు లక్షలకు మళ్ళీ సొంత గోటికే వచ్చింది ఆ గిత్త. వజ్రాల తేజస్విని రెడ్డి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ జిఎల్ఆర్ బాబాయ్ వాళ్ళే తీసుకున్నారు. ఈ రెండు వచ్చేసి భగవత్ కేసరి. ఎక్కడ చూసినా ఫస్ట్ సెకండ్లలో వస్తాయి ఇవి కూడా. తెంపలి కేఎస్ఆర్ బుల్స్ అండి ఇది ఒక్కటే ఉంది, దీనికి కంబైండ్ వస్తున్నదంట. ఇవి ఆరు పళ్ళయ్యా? ఎవరి అన్న?
ఆహా. ఓకే, ఈ గిత్తలు వచ్చేసి సోమిశెట్టి ఆంజనేయులు గారి అండి, గుంటూరు జిల్లా వారి జత. న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. అన్నీ ఒకటే దాంట్లోనే అప్లోడ్ చేస్తున్నాను నేను, అదొకటి ఇదొకటి కాకుండా. ఆ మ్యూజిక్ వచ్చే మనం ఏం చేయాలా, ఆ మ్యూజిక్ వచ్చే దీంట్లో పాయ్ తుస్సని.
పుస్తకంతో సిద్ధంగా ఉండండి. గ్యాస్ కనెక్షన్ లేని వారికి.
అన్న ఈ కడప జిల్లా కలసపాడు కదా గిత్తలు, బేతి వెంకటరెడ్డి తెలుసు.
బేతి
కలసపాడేనా పక్కన ఎవరన్నా? కలస
కలసపాడే, కలసపాడు మండలం, కడప జిల్లా.
కలసపాడు మండలం, కలసపాడు గ్రామం, కలసపాడే కదా.
కలసపాడు మండలం, కడప జిల్లా.
కడప జిల్లా కలసపాడు తెలుసు, ఊరు కూడా కలసపాడే కదా.
ఊరు కలసపాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి బేతి వెంకటరెడ్డి గారి ఆరుపల్ల గిత్తలండి ఇవి. ఇవి వచ్చేసి కడప జిల్లా కలసపాడు మండలం కలసపాడు నుంచి వచ్చినటువంటి గిత్తలండి. ఈరోజు ఆరు పళ్ళల్లో ఇంకా నాలుగు జతలు అయితే మిగిలి ఉన్నాయి. నాలుగు జతల్లో అన్నా ఇది ఎన్నో జతనా? ఏడో ఏడో జత. ఇప్పుడు నెక్స్ట్ ఆడవలసినది ఇవే అండి. నిన్న ఆరు జతలు అయిపోయినాయి. ఇంకా ఈరోజు ఫస్ట్ కాడిగా ఈ జతే రావాలి పందెంలోకి. ఇవి ఆరు పళ్ళ గిత్తలండి. లాస్ట్ ఈ ఎన్నో కాడినా ఈ ఆడేది? ఎనిమిదో కాడి. ఏడో ఏడు తర్వాత ఏడు బేతి వెంకటరెడ్డి వాళ్ళ ఎనిమిదో ఎనిమిదో కాడి ఇవి. విజయవాడ వాళ్ళ అండి ఇవి. విజయవాడ పేరేం పేరన్నా? అనంతనేని శ్రీకావ్య శ్రీమధు వాళ్ళ గిత్తలండి. విజయవాడ కృష్ణా జిల్లానే కదా, కృష్ణా జిల్లా పెనమలూరు మండలంలో ఆజాద్. ఇవి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజెంట్లీ మొత్తం గిత్తలండి. ఇంకా ఎన్ని వస్తాయో రాదో తెలియదు. ఏ ఇంకా పూర్తి జతలు అయితే ఇప్పుడు ఈడు ఉండేటివన్నీ వీడియో తీశాను. నెక్స్ట్ వచ్చేటి మీకు అప్లోడ్ చేసి చెప్తానండి.